జేసాయి మాస్టర్. నడిచే దేవుడు. దోషాలన్నింటికీ విరుగుడు వర్ణవ్యవస్థ. ఏఎస్ రామన్ ఇంటర్వ్యూ. ప్రశ్న: వర్ణవ్యవస్థను తాము ఎలా సమర్థిస్తారు? దేశకాల పరిస్థితులకు విరుద్ధంగా కనిపించే ఈ విధానాన్ని సంస్కరించడానికి, మార్చడానికి అవకాశం ఉన్నదా? స్వామి: వర్ణవ్యవస్థకు సంబంధించినంత వరకు దానిలో గుణదోషాలు రెండూ ఉన్నవి. ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైన జీవిత విధానం అది. దానిలో సత్యం ఉండబట్టే నేటికీ అది సజీవంగా ఉన్నది. ఏ నాగరికత గాని క్షీణించడానికి ముఖ్య కారణం మానవుని స్వార్థపరత్వమే. స్వార్థం వల్లనే పోటీ, దురాక్రమణ, పరపీడన, చివరకు వినాశనం అన్నీ సంభవిస్తాయి. పేదలను ధనికులు, అజ్ఞానులను విజ్ఞావంతులు, అమాయకులను నాగరికులు, ఆస్తికులను నాస్తికులు లోబరుచుకుంటారు. ఆదిలో రూపొందించిన హిందువుల వర్ణవ్యవస్థ మూలసూత్రాలు ఇట్టి దుష్పరిణామాలను ప్రోత్సహించేవి కావు. వాస్తవంలో ఆ దోషాలకన్నింటికీ విరుగుడే వర్ణవ్యవస్థ. అలా కాకపోతే రమారమి 5000 సంవత్సరాల్లో తటస్థించిన అనేకానేక వైపరీత్యాలను, హెచ్చుతగ్గులను తట్టుకుని అది నేటికీ జీవించి ఉండేది కాదు. సర్వేజనా సుఖినో భవంతు అన్నదే దాని మూల సూత్రం. వర్ణాంతర్గతమైన ఒక్కొక్క విభాగాన్ని సంఘటితం చేస్తూ మొత్తం హిందూ సంఘం అభ్యుదయాన్ని సాధించడమే దాని ముఖ్యోద్దేశం. భిన్నత్వంలో సమైక్యతను రూపొందించడమే దాని లక్ష్యం. ఈనాటికి కూడా యావత్ భారతదేశంలో ఆ జీవిత విధానమే కొనసాగుతున్నది. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క భాష, రాష్ట్రానికే కాదు కొన్ని చోట్ల జిల్లాలకు సైతం వేర్వేరు భాషలున్నవి. అయినప్పటికీ అశేష భారతంలో హిందువులంతా క్రమానుగతమైన జీవిత విధానాన్నే అనుసరిస్తారు. ఇంతకాలంగా వారి ఆధ్యాత్మిక వికాసానికి ఇదెంతో ఉపకరించింది. ఆదిలో రూపుదాల్చిన పద్ధతిని అనుసరించి వర్ణవ్యవస్థ హిందువులందరిలో క్షమాగుణాన్ని పెంపొందిస్తుంది. ప్రతి వర్ణము స్వధర్మాచరణంపై శ్రద్ధ వహిస్తుందే గాని ఇతర వర్ణస్థుల విధానాలను అవలంబించాలని కోరదు. ఉదాహరణకు బ్రాహ్మణుడు నిరుపేద స్థితిలో ఉన్నా వైశ్యుని సంపదను చూచి అసూయ చెందడు. అదేవిధంగా వైశ్యుడు తానెంత సంపన్నుడైనా క్షత్రియుని రాజ్యాధికారానికి తాను ప్రాకులాడడు. మతం, తత్వశాస్త్రం, కళ, సారస్వతం మొదలైన వివిధ విషయాలలో మనవారు సాధించిన మహోన్నత విజయాలకు మూలాధారం వర్ణవ్యవస్థేనని చెప్పవచ్చు.
కానీ నేటి పరిస్థితి ఆ విధంగా లేదు. నేడు వర్ణ విభాగం నామమాత్రమే, అది వాస్తవ స్థితిలో లేదు. అందుచేతనే నేడు మనకి దుస్థితి కనిపిస్తున్నది. వైవిధ్యం ఒకప్పుడు మనకు బలాన్ని ప్రసాదించింది. ఇప్పుడు అది పరస్పర వైరుధ్యానికి హేతువైంది. నాలుగు వర్ణాల ప్రజలు ఎవరికి వారు వేరైపోవడమేగాక ఒకరినొకరు ద్వేషించుకునే పరిస్థితులు కల్పించబడ్డవి. ఇది చూచి చాతుర్వర్ణ వ్యవస్థకు వెలుపల ఉన్నవారు సంతోషిస్తున్నారంటే ఆశ్చర్యం చెందనక్కరలేదు. ఒక్కొక్క కులాన్ని విడివిడిగా దెబ్బ కొట్టవచ్చు. అందువల్లనే బ్రాహ్మణులు సైతం క్రైస్తవ ఫాదరీలకు అవలీలగా వసులైనారు. నేటి బ్రాహ్మణుని దుస్థితి. పూర్వం బ్రాహ్మణుడు హిందూ సంఘానికి ఆధ్యాత్మిక పరంగా నాయకుడు. మన మతం పేరు కూడా బ్రాహ్మణ మతం అంటే బ్రహ్మనిజం అనే కాని హిందూ మతం అంటే హిందూయిజం కాదు. ఈ రోజుల్లో కింది కులాల వారు ఆ నాయకత్వాన్ని బ్రాహ్మణుడి చేతులలో నుంచి తప్పించి తమకు సంక్రమింప చేసుకుందామని ఆశిస్తున్నారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులకు చెందిన ప్రజలందరూ ఒకరిని ఒకరు సహించరు. ఎవరికి వారే అగ్రేసరులమని గర్విస్తారు, ద్వేషించుకుంటారు. ప్రచ్ఛన్నంగా ఈ నాలుగు తెగలకు అంతర్యుద్ధం జరుగుతూ ఉంది. నన్నడిగితే ఈ దుస్థితికి ప్రధాన కారణుడు బ్రాహ్మణుడే అంటాను. ఇతర కులాల వారి గౌరవానికి బ్రాహ్మణుడీనాడు పాత్రుడు కావడం లేదు. బ్రాహ్మణేతరులు బ్రాహ్మణుణ్ణి విశ్వసించలేరు. ఆధ్యాత్మికంగా హిందూ సంఘానికి ఆచార్యుడుగా ఉండే యోగ్యతను బ్రాహ్మణుడు కోల్పోయాడు. ఒకానొకప్పుడు బ్రాహ్మణుడు ఆర్థికంగా హిందువుల అందరికంటే అట్టడుగున ఉండుటమేగాక మేధావిగా, శాస్త్రవేత్తగా, ఆచార్యుడుగా ఔన్నత్యంలో ఉండేవాడు. ఎంతటి దరిద్ర స్థితిలో ఉన్నా అందరి చేత అతడు గౌరవింపబడేవాడు. గ్రామంలో బ్రాహ్మణుడు ఒక్కరోజు లేకున్నా అందరికీ లోటుగా, వెలితిగా తోచేది. అతని ఇల్లు తపోవనంలా, ఆశ్రమంలా కనిపించేది. యావత్ ప్రపంచం తనను కనిపెట్టి చూస్తున్నదనే భావంతో బ్రాహ్మణుడు ఎల్లరకు ఆదర్శప్రాయుడుగా జీవనం గడిపేవాడు. ఆధ్యాత్మిక మార్గంలో తాను అగ్రస్థానం వహించి ఉండడం చేత ప్రజల ధర్మాన్ని కాపాడేందుకు తానెంతటి త్యాగమైనా చేయటానికి సిద్ధపడేవాడు. కానీ నేటి పరిస్థితి ఎలా ఉన్నది? బ్రాహ్మణుడు తన బాధ్యతలను పూర్తిగా విస్మరించాడు. తన పూర్వీకులు ఆచరించిన జీవిత విధానాలను ఇతరులకు బోధించడానికి సైతం అర్హతను కోల్పోయాడు. క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులకు బ్రాహ్మణ జాతికి భేదం అంతరించింది. అట్టి స్థితిలో బ్రాహ్మణేతరులు బ్రాహ్మణుని నీ ఆధిక్యమేమిటి అని ప్రశ్నించడానికి ఆటంకమేమున్నది? అందరూ కలిసి వర్ణవ్యవస్థను కేవలం విమర్శించడమే కాదు, దానిని నామరూపాలు లేకుండా చేయడానికే సిద్ధపడతారు.
నివారణోపాయం. ఇందుకు నివారణోపాయం ఏమిటి? కులాలను రద్దు చేయడమా? అంతకంటే తేలికైన పని వేరొకటి ఉండదు. అయితే అది పరిష్కార మార్గం కానే కాదు. వర్ణవ్యవస్థను పునరుద్ధరించి పూర్వపు ఔన్నత్యాన్ని దానికి కట్టపెట్టగలవాడు బ్రాహ్మణుడే గాని అన్యుడు కాడు. అందుచేత బ్రాహ్మణులకు నా సలహా ఇది. మీరు సద్బ్రాహ్మణులుగా జీవితాలు గడపండి. అందరికీ ఆదర్శప్రాయులు కండి. మీ గుణాలను ఇతరులు అనుకరించేటట్టు, మీ దోషాలను వారు పరిహరించుకునేటట్టు చూడండి. మనోనిగ్రహం, ఆత్మనిగ్రహం, తమకై తాము దారిద్ర్యాన్ని వరించడం మొదలైనవి మీ పూర్వీకులు, మీ పెద్దలు అవలంబించిన జీవిత విధానంలోని కొన్ని పవిత్ర లక్ష్యాలు. వారి వలె మీరు కూడా వాటిని అనుష్ఠించండి. అప్పుడు హిందూ సంఘంలోని బ్రాహ్మణేతర ప్రజానీకమంతా మీచే ప్రభావితులవుతారు. హిందువులలో ఐక్యత సమకూడుతుంది. ఆధ్యాత్మిక విలువలకు సంబంధించినంత వరకు ఎలాంటి పరిస్థితుల్లోనూ నియమోల్లంఘనం చెయ్యకండి. ఇందుకు ఎంతో త్యాగం అవసరం, దాన్ని కాదన్ను. దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన దేశభక్తులు లేరా? తన మతం కోసం, తన ధర్మం కోసం బ్రాహ్మణుడు ప్రాణం ధారపోయలేడా? నాయకుడైన వానికి లాభాలతో పాటు బాధ్యతలు కూడా ఉన్నవి. బ్రాహ్మణుని స్వార్థరాహిత్యము, త్యాగపరత్వము ఈ రెండింటి మీదనే వర్ణవ్యవస్థ జవసత్వాలు ఆధారపడి ఉన్నవి. కాని పక్షంలో బ్రాహ్మణునిపై విధించబడిన నైతిక ప్రమాణాలను సమర్థించేదెట్లా? ఈ సంస్కరణకు ముందు బ్రాహ్మణుడే ఉద్యుక్తుడు కావాలి. నైతిక విలువలు. ప్రశ్న: మతపరంగా హిందువులను ఉద్ధరించటానికి మీరు సూచించే మార్గమేది? స్వామి: అన్నిటికంటే ముఖ్యమైనది ప్రజల నైతిక ప్రమాణాలను అభివృద్ధిపరచడం. ధర్మ మార్గావలంబనం అవసరమనే అంతఃప్రేరణ మనకు రానంతవరకు శాసనరీత్యా ఎలాంటి సంస్కరణలు తలపెట్టినా అవి నిరుపయోగమే కాగలవు. పాఠశాలల్లోనూ ఇళ్లల్లోనూ మన బాలబాలికలకు నైతిక బోధ చేయడం అవసరం. వారి లేత మనస్సులను ఆకర్షించే పద్ధతిలో ఆ బోధనను రూపొందించాలి. వైద్యం, ఇంజనీరింగ్ మొదలైన విద్యలను ఉచిత వయస్సులో నేర్చుకొనవచ్చు. విద్యార్థుల నడతకు, నైతిక సూత్రాలకు అన్నిటికంటే ప్రధాన స్థానం ఇవ్వాలి. మా చిన్నతనంలో వలె పాఠశాలల్లో విద్యాదానం ప్రయోజకరము, ఆధ్యాత్మిక భావ సమన్వితము అయినప్పుడు ప్రజల సాంఘిక, నైతిక సంస్కరణలకు సంబంధించిన చట్ట నిర్మాణం అంతగా అవసరం ఉండదు. కేవలం శాసనాల ద్వారా ప్రజల నైతిక ప్రమాణాలను పెంపొందించుదామని నేడు ప్రభుత్వం చేసే ప్రయత్నాలన్నీ ఆచరణ సాధ్యం కాని చట్టాలుగా, మృతాక్షరాలుగా నిలిచిపోతాయి. న్యాయవాదులు తమ జేబులు నింపుకోవడానికి మాత్రమే అవి ఉపకరిస్తాయి.
వెనకటి రోజులలో విద్యార్థులకు నీతిని, ధర్మాన్ని బోధించే పాఠ్యపుస్తకాలు నిర్బంధ పఠనీయాలుగా నిర్ణయించేవారు. దొంగతనం చెయ్యని వారికి, అబద్ధాలు చెప్పని వారికి, పెద్దల ఆదర్శాలను పాటించే బాలబాలికలకు బహుమతులు ఇచ్చి వాళ్లను ప్రోత్సహించేవారు. నేటి పాఠశాలల్లో విద్యార్థుల నైతిక శిక్షణతో ఏమాత్రం సంబంధం లేని చదువులకు మాత్రమే పారితోషికాలిస్తున్నారు. బాలల శీలం కంటే వాళ్ల ఉద్యోగాలకు, జీవనాధారాలకు ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వడం జరుగుతున్నది. యువతీ యువకుల నడతలను సరిదిద్దవలసినది పార్లమెంటు చట్టాలు కావు, మన మత గ్రంథాలలో నిర్వచించబడిన మహోత్తమ ఆదర్శాలు. ప్రశ్న: మతపరమైన జీవితం గడిపేవారు పూర్వాచారాలు పాటించడం అవసరమా? నోములు, వ్రతాలు, అనుష్ఠానాలు ముఖ్యమా? ఏది ఉచితమో నిర్ణయించటానికి ఈ కార్యకలాపాలు ఎంతవరకు అవసరం? భగవంతునిలో విశ్వాసం ఉంటే తప్ప మనిషి నీతిమంతుడు కాడా? సజ్జనులైన వారంతా విధిగా మత విశ్వాసం కలవారా? నీతికి మతానికి గల సంబంధం పైన, దైవభక్తి మానవ ప్రేమకు గల సంబంధం పైన స్వామివారి అభిప్రాయాలు వినగోరుతున్నాను. చోరులు, వ్యభిచారులు సైతం తమ వ్యాపారాలలో విజయం కలగాలని తమ ఇష్టదేవతలను ఆరాధించవచ్చు కదా? స్వామి: మానవుని ఆత్మానుభూతికి, ఆత్మ సాక్షాత్కారానికి మత కార్యకలాపాలు అంత ప్రధానం కాని మాట నిజమే. అయితే అది ఒక్కొక్క వ్యక్తి ఆధ్యాత్మిక సాధన పైన, పరిణితి పైన ఆధారపడి ఉంటుంది. సామాన్య సాధకుడు లేదా భక్తుడు శాస్త్రవిధిని అనుసరించి ఆచార వ్యవహారాలను తూచా తప్పక పాటించడం అవసరమే. వాటిని ఆచరించడం వల్ల కనీసం ఏకాగ్రత సిద్ధిస్తుంది. పారమార్థిక సాధనకు క్రమశిక్షణ, ఏకాగ్రత, నియమవర్తన, సంకల్ప బలం మొదలైనవి అవసరం. మత కార్యకలాపాల వల్ల వీటిని అలవరుచుకోవచ్చు. మతము, నైతిక వర్తనము అన్యోన్యాశ్రయాలు కావు. బుద్ధుడు, మహావీరుడు దేవుణ్ణి నమ్మలేదు. అయినా వారు నీతిపరులు, ధర్మపథంలో నడిచారు. వైదిక మతానుయాయులలో సైతం నాస్తికులు లేకపోలేదు. సాంఖ్యవాదులు నాస్తికులే. సాంఖ్యులకు కర్మ ముఖ్యమైనంతగా దేవుడు ముఖ్యం కాదు. ఆదర్శం అవసరం. అయితే మనిషికి ఏదో ఒక ఉత్తమమైన ఆదర్శం ఉంటేనే గాని పరిపూర్ణమైన నీతి సాధ్యం కాదు. ఆ ఆదర్శానికి తన్ను తాను సమర్పించుకుంటాడు. అటు తర్వాత అతని జీవితం శుభ పరిణామం చెందుతుంది. మానవుని ఆంతరంగిక సాధనకు లక్ష్యము, గమ్యము భగవంతుడొక్కడే. ఇతర దేశాలన్నింటిలో కంటే భారతదేశంలో ఎక్కువ మంది భక్తులు అవతరించారు. మన మత సాహిత్యం ఎంత సుసంపన్నమో, ఎంత మహిమోపేతమో చూడండి. ఎంతటి వాడైనా మానవుడు అసంపూర్ణుడే. కావున మానవుడు మానవునకు పరమలక్ష్యం కాజాలడు.
ఆ కారణం చేత తన నైతికాభ్యున్నతికై, తన ఆధ్యాత్మిక పరిణితికై తనకంటే ఉత్తముడు మహోన్నతుడైన వానిని, ఉత్తమ పురుషుణ్ణి ఆలంబనగా ఎన్నుకుంటాడు. బుద్ధుడు అహింసను పరమధర్మంగా బోధించాడు. ఆ సిద్ధాంతమే బౌద్ధులకు దేవుని స్థానాన్ని ఆక్రమించింది. కానీ బౌద్ధమతం వ్యాప్తిలో ఉన్న దేశాలన్నింటిలో నేడు మనమేమి చూస్తున్నాము? అహింస పరమధర్మంగా పాటించే ఆ ప్రజల్లో జీవహింస, మాంసాహారం మహావికృత రూపం దాల్చి ఉన్నాయి. మేము అహింసా ధర్మపరాయణులమని చెప్పుకోవడానికై అచ్చటి ప్రజలు తాము స్వయంగా జంతువధ చేయకపోవచ్చు. మన తూర్పు తీరాల నుంచి కొందరిని తమ దేశానికి రప్పించుకుని వారి చేత ఉత్తమాధర్మాన్ని తన లక్ష్యంగా పెట్టుకుంటేనే తప్ప మానవుడు నైతికంగా పరిపూర్ణతను సాధించలేడు. వ్యక్తి కంటే కూడా ఒక జాతికి భగవంతుడనే మహోన్నతమైన ఆదర్శం అవసరం. చోరులు, వ్యభిచారులు అని మీరు ఉదహరించిన దోషులు అపమార్గాన పడిన నేటి కాలపు బౌద్ధులలాంటి వారు. ఆధ్యాత్మిక సాధనలో విజయం సాధించలేకపోవడం వల్ల కలిగే ఫలితాలకు మానవ సహజమైన దౌర్బల్యం కారణం గాని ఆదర్శం కారణం కాదు. వైజ్ఞానిక పరిశోధన. ప్రశ్న: ఇటీవలి కాలంలో వైజ్ఞానికంగా మానవుడు అత్యద్భుతమైన ఫలితాలను సాధించాడు కదా! మానవుడు మత విశ్వాసాలపై ఈ వైజ్ఞానిక పరిశోధనల ప్రభావం ఏమైనా ఉండవచ్చునా? స్వామి: విజ్ఞాన శాస్త్రము, ఆధ్యాత్మికము రెండూ ఈ రోజులలో ఒకదానికొకటి దగ్గరకు చేరుతున్నవి. మన కంటికి కనిపించే భౌతిక పదార్థమునంతటినీ శక్తి, ఎనర్జీగా మార్చవచ్చునని వైజ్ఞానికుడు ప్రకటిస్తున్నాడు. ఆ ఎనర్జీనే నేను పరాశక్తి అంటున్నాను. ఆ విధంగా విజ్ఞాన శాస్త్రజ్ఞుడు అనుద్దేశపూర్వకంగానే అద్వైతులలో చేరిపోతున్నాడు. ఉష్ణము, విద్యుత్తు మొదలైన వివిధ రూపాలలో ప్రత్యక్షమవుతున్నప్పటికీ శక్తి అన్నది సర్వశక్తిమంతమని వైజ్ఞానికుడు నేను కనిపెట్టిన విషయం. ఇది నేడు అతనిని శంకరుల వాదం చేరువకు చేర్చక తప్పదు. ద్రష్ట లేదా ఆత్మ దేనిని చూస్తుందో చూసేది, చూడబడేది రెండూ ఒక్కటే అవుతాయి. ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి గల సంహారక శక్తి, దానివల్ల ప్రపంచానికి వాటిల్లే నష్టము, ఆ సమస్య వేరు. ప్రశ్న: మరొక ప్రపంచ సంగ్రామం జరుగుతుందని తాము భావిస్తున్నారా? ప్రపంచ శాంతి సంరక్షణకు తమ సూచనలేమిటి? తెల్లజాతులకు నల్లజాతులకు, అరబ్లకు యూదులకు, హిందువులకు ముస్లింలకు మధ్య నానాటికి ప్రజ్వరిల్లుతున్న కలహాలను నశింపజేసే మార్గాలేమిటి?
స్వామి: నేను ప్రవక్తను కాను కదా. అయినా మూడవ ప్రపంచ యుద్ధం సంభవిస్తే అది కట్టకడపటి యుద్ధం కావచ్చు. ఈ మాట చెప్పడానికి నేను ప్రవక్తను కానవసరం లేదు. ఈసారి తిరిగి అట్టి యుద్ధమే సంభవిస్తే అటు తర్వాత ప్రపంచమూ ఉండదు, యుద్ధాలు ఉండవు. అయితే అణ్వాయుధాల నిర్మాణంలో పోటీ పడుతున్న రష్యా, అమెరికా దేశాలు రెండూ ఒకదాన్నొకటి గాని లేదా రెండూ కలిసి మొత్తం ప్రపంచాన్నే గాని సర్వనాశనం చేసుకోవని నేను భావిస్తున్నాను. తిరిగి ప్రపంచ యుద్ధమే సంభవిస్తే అది 2 రోజులకు మించకుండానే ముగియవచ్చు. యుద్ధానికి సన్నద్ధమయ్యే దేశాల మధ్య ప్రేమ, సహనం, పరస్పర అవగాహన, సమాధానతత్వం మొదలైన ఆదర్శాలున్న పక్షంలో ప్రపంచ ప్రజలలో విద్వేషాలు ఉడిగి శాంతి స్థాపనకు అవకాశాలేర్పడగలవు. ప్రశ్న: దేవాలయాల పునరుద్ధరణ పేరిట నేడు కొందరు ధర్మకర్తలు ఆలయాలను వికృతంగా తయారు చేస్తున్నారు. మంచి శిల్ప సంపద కలిగిన గోపురాలకు, రాతి స్తంభాలకు సున్నపు పూత పూయడం, రకరకాల రంగులు పులమటం, ఇలాంటి చర్యల వల్ల దేవాలయాలు జీవితాలను పొడిగించడం లేదు సరికదా, వాటి ఉదాత్తతను, గాంభీర్యాన్ని మరుగుపరిచి వాటిని చౌకబారు నిర్మాణాలుగా మారుస్తున్నారు. దీర్ఘకాలం గడిచినందువల్ల ఈ నిర్మాణాలకు చేకూరవలసిన పవిత్రత మొదలైన ఉత్తమ లక్షణాలు ఆలయోద్ధరణ పేరిట మరుగుపడిపోతున్నవి. మన గోపురాల సుడైలకు కన్ను చెదిరే రంగులు పూయడం వల్ల అవి బొమ్మల కొలువుగా తయారవుతున్నవి. తమ అభిప్రాయమేమి? స్వామి: మీ అభిప్రాయంతో నేను ఏకీభవిస్తున్నాను. ఈ విషయంపై మీరు వెల్లడించిన భావాలను మించి నేనేమీ చెప్పనక్కరలేదు. దేవాలయం ప్రజలను ఆకర్షించవలసిన పని లేదు. కానీ ఏ ప్రమాణాలైతే దానికి నిర్ణయింపబడినవో వాటిని మాత్రం తప్పకుండా పోషించాలి. ఎంత పునరుద్ధరణ చేసినా ఆదిలో దానికున్న అందచందాలను, అలంకరణాదులను చెడగొట్టరాదు. ఆలయ ధర్మకర్తలకు దేవునిలో, దేవాలయాలలో విశ్వాసం మాత్రం ఉంటే చాలదు. అభిరుచి, సంస్కారం కూడా ఉండాలి. సినిమా సంఘ సంస్కరణ. ప్రశ్న: సామాన్య ప్రజానీకంపై సినిమా ప్రభావాన్ని గురించి స్వామి అభిప్రాయమేమిటి? స్వామి: అణుశక్తి మోస్తరుగానే సినిమా కూడా మంచికి చెడ్డకు రెంటికి ఉపయోగపడుతుంది. ఒక కళగా, వైజ్ఞానిక విశేషంగా సినిమా కోరతగిందే కానీ దాని వినియోగం పరిమితమని నా అభిప్రాయం. భూగోళ శాస్త్రం, వైజ్ఞానం అంటే సైన్స్, వైద్యం, ఇంజనీరింగ్, సాంకేతిక పరిజ్ఞానం మొదలైన విషయాల బోధనకు, డాక్యుమెంటరీలకు అది ప్రయోజనకరమే. సాంఘిక సమస్యలను సినిమా చిత్రాలుగా ప్రదర్శించడం సమంజసం కాదు. సంఘ సంస్కరణ సినిమా లక్ష్యం కారాదు.
సినిమా కళను జీవనోపాధిగా చేసుకోవడం వల్ల మన ఆడవారు కులస్త్రీలకు ఉండవలసిన గౌరవ మర్యాదలను కోల్పోయి క్షుద్రమైన ప్రదర్శకురాండ్రుగా మారడం అత్యంత శోచనీయం. నాటకరంగంపై స్త్రీలు అభినయించడం వేరు. భారత పుత్రులని, కళావంతులని, భట్రాజులనే పేర్లతో ఒక ప్రత్యేక తెగకు, కులానికి చెందిన వారు నాటక కళను సంప్రదాయంగా పాటించి రంగస్థలంపై అభినయించేవారు. అది వారి వృత్తి. నటన వృత్తిగా అవలంబించిన స్త్రీలైనా తమ భర్తల ప్రక్కనే అభినయించేవారు. నటీ సూత్రధారుల రంగప్రవేశం గురించి మీరు విని ఉంటారు. నైతిక సూత్రాలను ఉల్లంఘించేవారు కారు. నేను చెబుతున్న విషయాలు నిన్నా మొన్నటివి కావు, చాలా పురాతన కాలపు సంగతులు. నేడీ మర్యాదలను గురించి నియమ నిబంధనలను విధించే అధికారం ఎవరికున్నది? అందులో ముఖ్యంగా మన చిత్ర నిర్మాతలకు. చిత్ర నిర్మాతలు వారికి వారే అధికారులు. ప్రశ్న: మన పురాణ గాథలను గురించి సినిమాలు తీయడం స్వామివారికి ఇష్టం ఉండదనుకుంటాను. స్వామి: సాంఘిక సమస్యలు సినిమాలకు వినియోగించడమే నా అభిమతం కానప్పుడు పౌరాణిక కథలను సినిమాలుగా తీయడం అన్న ప్రశ్నే ఉదయించదు. జై సాయి మాస్టర్, జై బాపూజీ.